జై శ్రీమన్నారాయణ. నమో నమో నమః. ఆ గ్రామ ప్రజలు, శిష్యులు అందరూ కూడా చాలా ఆతృతతో ఎదురు చూస్తున్నారు. ఎందుకు పరమాత్మ ఎప్పుడు జన్మించబోతాడు అని. అందరూ దేవకీ మాత ఎప్పుడైతే శ్రీ మహావిష్ణువు యొక్క సర్వ తేజస్సు అంతా ఆమె గర్భంలో ప్రవేశించిందో వెంటనే ఆమెకి ఏం అర్థం కాలేదు, నిరామయమైపోయింది. అసలు కళ్ళకు ఏమి ఉందో ముందర కూడా తెలియటం లేదు, అసలు అర్థం కాని పరిస్థితిలోకి వెళ్ళిపోతూ ఉంది. ఈశ్వరుడు, పార్వతి, బ్రహ్మ, సరస్వతి అనేక దేవతలు ఆమె కళ్ళ ముందు కనబడుతున్నారు. ఒక ఏదో అంత నిరామయంగా ఉంది. ఏం ఆలోచిస్తుందో ఆమెకి అర్థం కాలేదు, ఏం జరుగుతుందో లోపల కూడా ఆమె తెలియలేము లేదు. అయితే ఒకటే ఆనందం, ఏదో తెలియని ఆనందం ఆమె ముఖంలో చిరునవ్వులో కనబడుతూ ఉంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై, తల్లి నీవేం దిగులు చెందొద్దు, నేను నీ గర్భంలో చేరాను. నీ యొక్క పుణ్యఫలం, నీ యొక్క తపోఫలం, నీ యొక్క జ్ఞానఫలం ఇవన్నీ కూడా నన్ను నీ గర్భాన్ని ఎంచుకున్నాయి. నీ విచారం వద్దు, నిన్ను ఎవరు కష్టపెట్టారో వాళ్ళు నాశనం చేసే పనే నాది. భయపడకుండా అన్నింటినీ ఎదుర్కొని ధైర్యంతో ఎదుర్కొంటావు అని చెప్పి ఆయన చెప్పడంతో ఆమె శ్రీ మహావిష్ణువు కళ్ళు తెరిచి అదృశ్యం అయిపోయాడు. అంటే ఆమె స్వప్నంలో ఆ యొక్క దివ్య ఆ యొక్క శ్రీ మహావిష్ణువు శంకు చక్ర గద ఆయుధాలతో దివ్య కాంతులతో ఆమె ముందు ప్రత్యక్షమైనాడు. ఇది జరిగింది తల్లి. అలా ఆలోచిస్తున్నటువంటి ఆ దేవకి తను గర్భవతి అని తెలియగానే వెంటనే ఆమెలో భయం కూడా వచ్చింది. ఇక కంసుడు ఏం చేస్తాడో హింస అనేటువంటి బాధలో ఉండిపోయింది. అప్పుడు ఆశ్చర్యంగా బ్రహ్మ బ్రహ్మదేవుడు ఆయన పరమేశ్వరుని తీసుకొని సకల దేవతలు ఏ ఏ దేవలోకాలు ఉన్నాయో దేవతలందరినీ దేవేంద్రుడితో సహా అందరూ అక్కడికి వచ్చేసారు. ఆమె ముందు నించున్నారు. నించుని ఇది చూస్తున్నానా కళ అని ఆమెకు అర్థం కాలేదు. అమ్మా కళ కాదు ఇది, నువ్వు భయపడవద్దు, నీ గర్భంలో ఉన్నది ఎవరో తెలుసా? ఈ సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్త, సృష్టి అంతా తానై నిండి ఉన్న ఆ పరమాత్ముడు. ఆయన అవతారం ఇప్పుడు అందరికీ అవసరం. ఈ యుగంలో ద్వాపరంలో దుర్మార్గులు రాక్షసులు ప్రబలిపోయారు కనుక ఆయన ఇంకా అన్నిటికీ సిద్ధమై నీ యొక్క గర్భాన్ని ఎంచుకున్నారు. కనుక తల్లి ప్రశాంతమైనటువంటి ఆనందంతో ఉండు, నిత్యం భగవంతుని సేవిస్తూ ఉండు, నిత్యం ఆనందిస్తూ ఉండు.
అనేక దేవతామూర్తులు పార్వతీ పరమేశ్వరులు అంటని స్తుతిస్తూ ఉండు. సరస్వతి మమ్మల్ని అందరూ కూడా అన్ని దేవతలను స్తుతించు, మంచి జరుగుతుంది తల్లి. ఆయన ఎవరో తెలుసా? ఎవరి చేత ఈ సృష్టి అంతా జనించబడి ఉందో, ఎవరి చేత దీన్ని పెంచి పోషించబడి ఉందో, ఎవరు అందరి బాగోగులు చూస్తున్నాడో, ప్రతినిత్యం ఎవరు ఆయన ధ్యానించే వాళ్ళ యోగక్షేమాలు వహిస్తున్నాడో, ఈ సృష్టిలో ఉన్నటువంటి అనేక నక్షత్రాలు, గోళాలు, గ్రహాలు, భూమిపైనటువంటి సృష్టి సంజాతమంతా సముద్రాలు, ఇవన్నీ కూడా ఆయనలో నిండుకున్నటువంటి, ఆయన దాన్ని నియమించి ఆయనే పెంచి పోషిస్తున్నటువంటి సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి, సర్వశక్తి స్వరూపుడు, సర్వజ్ఞాన స్వరూపుడు, అఖిలాండకోటి బ్రహ్మాండాలు నిండినటువంటి ఆ పరమాత్ముడు నీ గర్భంలో ఉన్నాడు. జాగ్రత్తగా ఉండు తల్లి, నీకు ఎటువంటి ప్రమాదం లేదు. అందుకే మేమంతా వచ్చాం, నీకు ధైర్యం చెప్పడానికి వచ్చాం, మీరు భయపడకండి. ఎవని చే జనించు జగమెవ్వని లోపల నుండి లీనమై ఎవ్వని యందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడు అనాది మధ్యలయుండెవ్వడు సర్వము తానైన వాడెవ్వడు నెయ్యము నితాంతాపస మందార వాని ఆత్మభౌ ఈశ్వరునే శరణంబు వేడిదన్ అని గజేంద్రుడు ప్రార్థించాడు. వచ్చాడు, దుష్ట సంహారం జరిగిపోయింది. అలా ఈ పద్యంలో ఉన్నటువంటి భావాలన్నీ నీకు తెలుసు కనుక అటువంటి మహాపురుషుడు, దివ్య తేజో సంపన్నుడు, సృష్టి అంతా నిండి ఉన్నవాడు, సృష్టి తానై తానే సృష్టిగా ఉన్నటువంటి వాడు. ఆయన వర్ణించిన మా తరం కాదు, ఎవరి తరం కూడా కాదు ఆ దివ్య పురుషుణ్ణి. ఎందుకంటే అవతారాలు ధరించి ధర్మాన్ని కాపాడడానికి మానవ జన్మ తీసుకుంటున్నటువంటి మహాయోగీశ్వరుడు ఇప్పుడు నీ గర్భంలో జన్మించబోతున్నాడు. విష్ణు అంశం, విష్ణువు కనుక శ్రీకృష్ణుడుగా కాంచుతాడు. అతని లీలలు మాయలు మీరు ఆనందించవచ్చు అని అనేక విధాలుగా స్తుతి దేవకి మాతను. ఏం పుణ్యం చేసుకున్నావో, ఏ భాగ్యం చేసినావో, ఎన్ని వ్రతాలు చేశావో, ఎంత తపస్సు చేశావో, ఎంత జ్ఞానంలో నింపుకున్నావో, ఆ పరమాత్మను ఏకధ్యాసతో నీలో ఉంచుకున్నావో, అటువంటి ఆయన నీ గర్భంలో వచ్చేసాడు తల్లి, నువ్వు ఇంక భయపడద్దు అని బ్రహ్మాది దేవతలంతా వచ్చి స్తుతించారు దేవతి దేవకి మాతను. ఎందుకు? సృష్టికర్తకి ఇప్పుడు ఆమె తల్లిగా పోతుంది. సృష్టిని శాసించేవాడు, సృష్టిని నియమించినటువంటి వాడు, సకల జీవరాశులకు ఆధారమైన వాడు, సకల సృష్టికి ఆధారమైన వాడు, సృష్టి సమత్వం తన నాభిలో ఉన్నటువంటి పద్మనాభుడు, అనంతుడు, అచ్యుతుడు, కేశవుడు, గోవిందుడు, మాధవుడు, మహేశ్వరుడు, పరమేశ్వరుడు, ఈశ్వరుడు, సర్వము తానే. అటువంటి సర్వజ్ఞ సర్వాత్మ స్వరూపమైనటువంటి పరమాత్మ నీ గర్భంలో ఉన్నాడు తల్లి. నీవిక విచారం వద్దు. గోకులంలో కూడా ఇంకా విచారం ఉండదు, మధురా నగరం కూడా ఇంకా విచారం ఉండదు కొంతకాలానికి. ఎందుకంటే ఆ దుష్ట దుర్మార్గుడైనటువంటి కంసుడు చంపబడతాడు, ఆ తర్వాత నరకాసురుడు చంపబడతాడు, ఇంకా అనేకం జరగబోతాయి వింత వింతలు. ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రారంభమవుతాయి. ఇంత దుష్ట దుర్మార్గ పనులు చేస్తున్నటువంటి వాళ్లకు ఇప్పటి నుంచి కునుకు లేకుండా చేస్తాడు ఆయన. నిద్రపోనీయకుండా కలవర పెడతాడు. ఎందుకు ఈ జన్మ అనే బాధపడేలాగా చేస్తాడు ఆయన. అంత మహామహిమాన్వితుడు తల్లి శ్రీ మహావిష్ణువు. మనం ఎన్నో ఎంతోమందో వేల సంవత్సరాలు తపస్సు చేసిన ఋషులు కూడా ఆయన దర్శనం లభించింది. అలాంటి పరమ పవిత్ర పరమ పావన పరమేశ్వర మాధవ కేశవ జనార్దనుడు నిన్ను ఉద్ధరించడానికి, గోకులాన్ని, ఈ యొక్క మధురా నగరాన్ని ఉద్ధరించడానికి, ఇంతేకాదు హస్తినాపురాన్ని కూడా ధర్మ సంస్థాపన చేయడానికి ఆయన ఆయన సంకల్పంలో అనేకం ఉన్నాయి. అవన్నీ కూడా మానవులకి తెలియదు అని స్తుతించారు దేవకి మాత. ఆమెకి ఏమి వింటుందో ఏం చూస్తుందో అర్థం కావడం లేదు. పరమేశ్వరుడు ఎక్కడా, బ్రహ్మ పరబ్రహ్మ ఎక్కడా, ఇంత సకల దేవతలు ఇది నన్ను వచ్చి స్తుతించడం ఏంటి, ఆమెకి ఏం అందుపట్టలేదు. కానీ అర్థమైంది ఒకటే, తాను ఎప్పుడైతే తన యొక్క చిత్తం అనేది పరమాత్మ పాదాలకు సంపాదించి సం పరమాత్మ పాదాలకు సమర్పించిందో శ్రీ మహావిష్ణు పాదాలకు, ఆయన తన గర్భంలో ఉన్నాడు అనేది అర్థమైంది. ఇంకా ఆమెలో భక్తి ఎక్కడైనంత పెరిగిపోయింది. మంగళగౌరీ వ్రతం, పరమేశ్వరుని స్తుతి ఎన్ని లోపల చేసుకుంటూ ఆనందిస్తూ ఉంది. ఇంత లోపలనే ఈ వార్త కంసుడికి తెలిసింది. వెంటనే ఆమెను రమ్మని చెప్పి కబురు పంపించారు. కానీ వసుదేవుణ్ణి దేవకిని ఇద్దరిని తీసుకెళ్ళి అక్కడ కారాగారంలో బంధించాడు. బంధించి అష్టదిగ్బంధన చేశాడు. రాక్షసులందరినీ కాపలా పెట్టాడు. రాత్రి పగలు మీరు అజాగ్రత్తగా ఉండొద్దండి, జాగ్రత్తతో అప్రమత్తంగా ఉండండి. పసిబిడ్డ ఏడుపు వినగానే నాకు తెలియజేశాడు వెంటనే వచ్చి అని అనేక ఆంక్షలు పెట్టేశాడు. ఇద్దరు కారాగారంలో ఉండిపోయారు. కానీ వాళ్ళకి ఎటువంటి బాధ లేదు. ఎందుకు? పరమాత్మ రాబోతున్నాడు భూమి మీదకి, ఆయన చూసుకుంటాడు. ఎవరి కర్మలను ఎలా కాల్చివేయాలో, ఎవరి కర్మలను ఎలా ఉద్ధరించాలో, పుణ్యాత్మలను ఏ విధంగా రక్షించాలి, పాపాత్మను ఏ విధంగా శిక్షించాలి, ఇవన్నీ ఆయన లీలలు. ఈ లీలలు ఎన్ని చూపించబోతాడో, ఈ వినోదాలు ఎన్ని ఉండబోతాయో అని మురిసిపోతున్నారు దేవకి వసుదేవులు. ఈ విషయం పాపం యశోదకు తెలియదు, గోకులంలో తెలియదు, నందుడికి తెలియదు.
గోప బాలకులకు తెలియదు, గోప బాలికలకు తెలియదు. పదహారు వేల మంది ఋషులు గోకులంలో గోపికలుగా జన్మించేశారు. అందరి గర్భాన మారిపోయారు వాళ్ళందరూ కూడా. ఇది తల్లి, ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్ముడు దేవకి గర్భాన్ని ధరించాడు. శ్రీకృష్ణ జననం తర్వాత మిగిలిన మనం చెప్పుకుందాము. ఓం నమో నారాయణాయ. భాగవతం పరమ పవిత్ర ఉత్సవం, మహోత్సవం. మానవ జాతికి, భారతదేశంలో ఉన్న సకల భారతీయులందరికీ, హైందవులకు అందరికీ కూడా ఒక పండగ దినం. జన్మాష్టమి అంటే, కృష్ణుడి యొక్క జన్మదినం అంటే ఆనందించిన వారు లేరు. అనేక కార్యక్రమాలు చేసుకుంటూ జీవిస్తుంటారు. ఇది అద్భుతం. మంచి ఇది భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం. మన భారతదేశంలో ఉన్నా ఎన్ని జాతులున్నా, ఎన్ని కులాలున్నా, ఎంతో ఎందరో తేడాలున్నా కానీ పరమాత్మ ఒక్కడే. ఓం నమో కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం.